మాజీ పీఆర్టీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. Karimnagar లో మీడియాతో మాట్లాడుతూ పీఆర్టీఎస్ అనేక ప్రభుత్వ ఉత్తర్వులు తీసుకొచ్చి ఉపాధ్యాయులకు తోడుగా ఉన్నామన్నారు. 57 ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించామన్నారు. గతంలో ఉన్న అనుభవంతో ఈసారి వంగ మహేందర్ రెడ్డిని గెలిపిస్తే ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం అవుతుందన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ 7వ తేదీన ఎమ్మెల్సీగా పోటీకి నామినేషన్ వేయబోతున్నారు. వ్యవసాయ కుటుంబం నుండి వచ్చాను. టీచర్గా ఎంతో సేవ చేశాను. పనిచేసిన ప్రతి పాఠశాలలో పేద విద్యార్థుల్లో కళ్లల్లో ఆనందం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేశా అన్నారు. తమ ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులకు నోట్బుక్లు, పెన్లు ఉచితముగా పంపిణీ చేశానన్నారు. నాకు ఉపాధ్యాయుల సంక్షేమం కోసం పోరాటం చేస్తాను. నాపై నమ్మకంతో శాసన మండలికి పంపిస్తే పీఆర్సీ రాలేదు. పెండింగ్ బిల్లు మంచి పీఆర్సీ కోసం పోరాటం చేస్తాను. హెల్త్ కార్డుల విషయంలో గరిష్ట పరిమితి లేకుండా పోరాటం చేస్తాను. గురుకుల టైమింగ్ విషయంలో కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
54 సంవత్సరాలు స్థాపించి అనేక రకాలైనటువంటి ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు ఉపయోగపడే ప్రభుత్వ ఉత్తర్వులు తీసుకొచ్చినామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బదిలీలలో కౌన్సిలింగ్ సిస్టమ్ కావచ్చు, అదేవిధంగా మరి పంచాయతీరాజ్ ఉపాధ్యాయులను ప్రభుత్వ ఉపాధ్యాయులుగా మార్చే 505, 538, 40 జీవోలు కావచ్చు. ఈ విధంగా రకరకాలైనటువంటి మరి ఉపాధ్యాయులను జూనియర్ లెక్చర్స్గా, జూనియర్ లెక్చర్స్ నుంచి డిగ్రీ కాలేజ్ లెక్చర్స్గా ఉన్నత పదవులు ఇప్పించినటువంటి సంఘం పిఆర్టీ అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మా ఎమ్మెల్సీలను గెలిపిస్తే మాకున్న అనుభవంతో వాళ్ళ వెనుక ఉండి మరి మంచి పిఆర్సీ ఇప్పించడానికి కృషి చేస్తాం. మరి 6-7 పిఆర్సీలలో కీలకంగా పిఆర్టీఎస్ నాయకులం వ్యవహరించి మంచి పే స్కేల్ తీసుకొచ్చి ఉపాధ్యాయుల, అధ్యాపకుల మరి జీవన ప్రమాణ స్థాయిని పెంచినామని చెప్పి చాలా గర్వంగా ఈ సందర్భంగా చెప్పుకుంటా ఉన్నాం. ఇక ముందు కూడా ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు మరి హెల్త్ కార్డు ఇప్పించి వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆరోగ్య ప్రాబ్లం వచ్చినా కూడా మరి హెల్త్ కార్డు ద్వారా ఏ హాస్పిటల్కి వెళ్ళినా చెల్లేటట్టుగా చర్యలు తీసుకుంటా ఉన్నాం.
విద్యాభ్యాసం అంతా కూడా పూర్తిగా ప్రభుత్వ పాఠశాలలు మరి కళాశాలలు జరగడం జరిగింది. అదేవిధంగా 98 డిఎస్సి ద్వారా మరి ఉమ్మడి మెదక్ జిల్లా రేగోడ్ మండలంలోని దేవునూరులో ఫస్ట్ అపార్ట్మెంట్. ఏ రోజు అయితే నేను స్కూల్లో జాయిన్ అయ్యానో అదే స్కూల్లో మరి అదే రోజున పిఆర్టీటీలో సభ్యత్వం తీసుకోవడం జరిగింది.
అక్కడి నుండి మరి 11 సంవత్సరాలు ఎస్జిటిగా, 14 సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్గా పనిచేసి నవంబర్ 2022, నవంబర్ 30, 2022న మరి విఆర్ఎస్ తీసుకోవడం జరిగింది. ఏదైతే ఈ పని చేసిన కాలం ఇక్కడ పిఆర్టీయులో కీలకంగా వ్యవహరించి అటు మండల బాధ్యునిగా, జిల్లా బాధ్యునిగా, రాష్ట్ర అసోసియేట్గా పనిచేస్తూ.